ఒక 10 మంది పురుషులు ఉండాలి. ఎక్కడైనా సరే ఓం శక్తి సత్సంగం కాదు, రమణ సత్సంగమే కాదు, సాయి సత్సంగమే కాదు, దత్తసాయి సత్సంగమే కాదు, అలాగే సత్యసాయిబాబా సత్సంగం కాదు, ఏ సత్సంగం చూసినా 90 మంది స్త్రీలు ఉంటారు మాతలు, జగన్మాతలు, 10 మంది పురుషులు ఉంటారు. అంచేత మనకి జగన్మాతలు వచ్చేటువంటి సత్సంగానికి, అమ్మవారు కార్యక్రమానికి జగన్మాతలు ఉండేటువంటి భక్తులకి ఒక గురుమాతగా స్త్రీమూర్తి మాతృమూర్తి మన గ్రామం మన సత్సంగానికి వార్షికోత్సవానికి రావడం మన అందరి అదృష్టం. ఆవిడ ఏంటంటే గురు సాంప్రదాయంలో బయటికి ఎక్కువగా రారండి. ఆవిడ బయట బాహ్య ప్రపంచంలోకి ఎక్కువగా వచ్చి ఉండడానికి ఇష్టపడరు, ఎక్కువగా ధ్యానం చేయడానికి ఇష్టపడతారు. మనం కూడా 30 సంవత్సరాల నుంచి సత్సంగం చేసుకుంటున్నాం. అలా పూజలు, పూజ కంట జపం గొప్పది. మనం పూజలు చేసుకుంటున్నాం కదా, ఉదయం సాయంత్రం ఇంటి దగ్గర చేసుకుంటున్నాం, సత్సంగంలోనే చేసుకుంటున్నాం. సత్సంగానికి ఇంటి దగ్గర చేసుకున్న దానికి తేడా ఏంటి? ఉదయం సాయంత్రం మన ఇంటి దగ్గర పూజ చేసుకుంటాం కదా. గృహస్థాశ్రమం ఉన్నోళ్ళు రోజు స్నానం అది చేసి దీపం వెలిగించి మనకి ఇష్టమైన ఫేవరెట్ గారు ఏదైతే అది ఆ దేవుని పూజించుకుంటాం. శనివారం వెంకటేశ్వర స్వామి, సోమవారం శివుడు, ఆదివారం సూర్యభగవానుడు, మంగళవారం ఆంజనేయ స్వామి, బుధవారం అయ్యప్ప, గురువారం దక్షిణాయనమూర్తి లేదా షిరిడి సాయిబాబా, శుక్రవారం అమ్మవారు దుర్గాదేవి, శనివారం మళ్ళీ వెంకటేశ్వర స్వామి. అలాగా మనకి ఇష్టమైనటువంటి భగవంతుని పూజించి చేసుకుంటూ ఉంటాం. అలా 365 రోజులు ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం మన ఇంటి దగ్గర పూజ చేసుకుంటే ఎంత ఫలితం వస్తుందో, వారానికి ఒక రోజు సత్సంగానికి వచ్చి కూర్చుంటే చాలు, అంత ఫలితం వస్తుంది. ఈ విషయం నేను చెప్పింది కాదు, జగద్గురు ఆదిశంకరాచార్యులు చెప్పాడు. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. ధర్మ అర్థ కామ మోక్షాలు, ధర్మం అర్థం కామం మోక్షం. మనందరికీ కూడా కావాల్సింది ఏంటండి? మోక్షం కావాలి. మోక్షం కావాలి మనందరికీ. చిట్ట చివరికి ఏం కావాలండి? మోక్షం కావాలి. ఈ లోపల ధర్మం, ధర్మంగా ఉండమని, అర్థం డబ్బులు సంపాదించమని, కామం కోరికలు తీర్చుకోమని, వివాహం చేసుకోవడం, సంతానం కనడం, ఈ పొలాలు కొనుక్కోవడం, ఇల్లులు కొనుక్కోవడం, అపార్ట్మెంట్లు కొనడం, ఇవన్నీ అయిపోతాయి. లాస్ట్కి వచ్చేసరికి ఏంటండి? మోక్షం రావాలి. అది ఆ విషయం భక్త ప్రహ్లాదుడు 4 సంవత్సరాల వయసులో గ్రహించేశాడు. భక్త ప్రహ్లాదుడు 4 సంవత్సరాల వయసులో, భక్త మార్కండేయుడు 16 సంవత్సరాల వయసులో. అయితే మోక్షం సంపాదించడానికి, మోక్షం గురించి సాధన చేయడానికి వయసుతో నిమిత్తం ఏం లేదు. చిన్నప్పటి నుంచి కూడా మనం ఆ సాధన చేసుకోవాలన్నమాట. అయితే మనం కూడా మన హైందవ మతంలో సనాతన ధర్మంలో ఏంటంటే మామూలుగా ఆ ఇంటి యజమాని రావడం, లేకపోతే ఇంటి యజమాని యజమాని రారు. అలాగే కాకుండా అంటే మన సీను వాళ్ళ ఆవిడ, అలాగే కాకుండా వాళ్ళ మనవలని, కోడళ్ళని, కొడుకులని, కూతుళ్ళని ఉంటారు కదా మన కుటుంబ సభ్యులు, వాళ్ళందరూ కూడా మన దేవాలయానికి రావాలి, సత్సంగానికి వస్తూ ఉండాలి. అంటే చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి అలవాటు చేయాలన్నమాట. అంటే మొక్క వంగందే మ్రానే వంగునా అని పెద్దలు చెప్పినటువంటి మాట.
మానేయము.
మనం ఏదైనా ఒక మొక్క వేసామనుకోండి, ఒక మామిడి మొక్క ఏదో ఒకటి మొక్క వేసామనుకోండి, మందార మొక్క ఏదో ఒకటి, ఆ మొక్క వేసినప్పుడు పక్కనే ఒక కర్ర ఒకటి పాకుతుంది.
అంతేనండి. కర్ర పాతాం ఎందుకు? ఆ కర్ర ఎలాగైతే నిటారుగా ఉందో అలా నిటారుగా చెట్టు పెరగాలి. ఆ విధంగా మనం కర్ర ఒకటి పాతి ఆ సపోర్ట్ చేసి తాడు ఒకటి కడతాం. అలాగే మనం చిన్నప్పటి నుంచి మన కుటుంబ సభ్యులు కూడా మనం భక్తి అన్నది అలవాటు చేయాలన్నమాట. దేవాలయానికి వెళ్ళు, ఆదివారం ఇప్పుడు చదువుకుంటున్నారు అనుకోండి, చదువు మానేసి పంపక్కర్లేదు. ఆదివారం సెలవు వస్తుంది, శనివారం సెకండ్ సాటర్డే సెలవు వస్తుంది. ఆదివారం రోజు దగ్గరలో మన ఊర్లో శివాలయానికి వెళ్ళు, లేకపోతే ద్రాక్షారామ వెళ్ళు, లేకపోతే పిఠాపురం వెళ్ళు, సామర్లకోట వెళ్ళు, లేకపోతే ద్వారపూడి అయ్యప్ప స్వామి గుడికి వెళ్ళు. అలా దేవాలయానికి వెళ్ళడం నేర్పాలి. మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. అలా బొట్టు పెట్టుకోమని చెప్పాలి. మాతలో స్త్రీమూర్తులు అది అయితే మొహానికి పసుపు రాసుకోమనాలి, కాళ్ళకి పసుపు రాసుకోమనాలి. అది ఎందుకంటే మంగళప్రదం, శుభప్రదం అనమాట. అలాగే ఇటువంటి విషయాలన్నీ కూడా గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి మనలాంటి భక్తులందరికీ కూడా అమ్మగారు మంచి చక్కటి ఉపన్యాసం చెప్తారు. పూజ కంటే జపం గొప్పది. 30 సంవత్సరాల నుంచి మనం పూజలు చేస్తున్నాం, అలాగే నామం చేస్తున్నాం. అలాగే ఇంటి దగ్గర కూడా అంటే గురువారం రోజు సత్సంగం ఉంది ఇక్కడ. ఈవేళ ఈ దంపతులు పూజ మూలాన ఈవేళ సత్సంగం, ప్రత్యేకమైనటువంటి సత్సంగం శనివారం. సీన్ ఫోన్ చేశాడు, సాయి గారి సత్సంగం ఉంది రండి అని. ఈవేళ సత్సంగం అంటే మన గురువారం అయిపోయింది కదా, దగ్గు రొంప తిని వద్దాం అనుకున్నాను. వర్షం ఉండండి, ఒకసారి వర్షం పడింది, వర్షంలో తడిసిపోయాను, గొంతుకేది పట్టేసింది, రాలేకపోయాను. మొన్న లక్షవారం రావాలండి, లక్షవారం వస్తామని చెప్పాను సీన్ తోటి. ఇప్పుడు సత్సంగం అండి, దంపతులు పూజ చేసుకుంటున్నారు అని చెప్పేసి అంటే వెంటనే బయలుదేరి వస్తాను. అయితే అమ్మగారు ఇంతకీ మీకు ముఖ్యమైన విషయం ఏంటంటే, మన ఊరు మహేంద్రవాడ గ్రామంలో కోటలో రెడ్డి గురువు గారు అంటే.